బాలీవుడ్ దిగ్గజాలు బెంబేలెత్తుతున్నారు. ఎంతలా అంటే బాహుబలి గురించి పొగిడితే అది ఇంకెంత ఎత్తుకు ఎదుగుతుందో అని భయపడేంత. నిజమా అని ఎవరూ ఆశ్చర్యపడాల్సిన పనిలేదు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. హిందీ వర్షన్ దంగల్కు ఏడు రోజులకు ఇండియాలో నూట తొంభై ఎనిమిది కోట్ల వసూళ్లు సాధించింది. మరో సూపర్ హిట్ హిందీ చిత్రం సుల్తాన్ బుధవారం విడుదలైంది కాబట్టి వీకెండ్ తొమ్మిది రోజులొచ్చింది. ఈ తొమ్మిది రోజులకు రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల వసూళ్లు సాధించింది. బాహుబలి the conclusion ఏడు రోజులకు హిందీ భాషలో ఇండియాలో మాత్రం రెండు వందల నలభై ఏడు కోట్లు కలెక్ట్ చేసిందంటే ఎంత ఆశ్చర్యమో కదూ. హిందీ చిత్రాల మార్కెట్ ఎక్కువని, ఇండియన్ సినిమా అంటే హిందీ సినిమాలని సన్నాయి నొక్కులు నొక్కే బాలీవుడ్ దిగ్గజాల నోర్లు మోగబోయాయి. నార్త్ సౌత్ అంటూ దూరంగా జరిపేవారి చేతులకు బాహుబలి the conclusion సంకెళ్లు వేసింది. ఒక్క ఇండియాలోనే వారం రోజులకు ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల వసూళ్లు సాధించడం అంటే సామాన్యమైన విషయం కాదు. బాలీవుడ్ ట్రేడ్ పండితులు ఏమిటి బాహుబలి సునామీ అంటూ నివ్వెరపోతున్నారు తప్పించి ఈ సినిమాను చూసాం, ఇండియన్ సినిమా స్థాయిని పెంచింది అన్న మాట అక్కడి హీరోల నోటి నుండి రావడం లేదంటే బాహుబలి the conclusion వారిని ఎంతగా అచేతనలు చేసిందో చూడండి. మనకి లేకపోతే ఒక్కటే బాధ, ఎదుటి వారికి ఉందని బాధపడితే రెండు బాధలు. అర్థమైందా మిత్రులారా? అర్థమయ్యే ఉంటుంది.